చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో ఈ పార్సల్ రావడం జరిగింది. ఈ పార్సల్ను మనం అన్బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. ముందుగా నా చేతిలో ఒక రంపం తీసుకొని ఈ రంపం సహాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేయడం జరిగింది. కట్ చేసిన తర్వాత ఈ బాక్స్ నుంచి ఐటమ్ను మనం బయటికి తీసేయడం జరిగింది. ఈ ఐటమ్ వచ్చేసి ఇక్కడ ఇంపెల్ అని రాయబడి ఉంది రైతు మిత్రులారా. ఇక్కడ ఇంగ్లీష్ అక్షరాలలో కూడా రాయబడి ఉంది. ఇది కోరమండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ my గ్రోమోర్ వారి ఇంపెల్. ఇది వరిలో ప్రమోటర్, గ్రోత్ ప్రమోటర్గా పనిచేస్తుంది. ఇంపెల్ గ్రోత్ ప్రమోటర్ అంటే వరిలో పిలకలు, అదేవిధంగా వరి పచ్చగా రావడానికి ఒక టానిక్ లాగా పనిచేస్తుంది. ఇది కోరమండల్ ఇంటర్నేషనల్ వారి my గ్రోమోర్ కంపెనీ ఇంపెల్. ఇది రెండు వందల యాభై ఎంఎల్ బాటిల్. దీని యొక్క ఎంఆర్పి వచ్చేసి ఆరు వందల రూపాయలుగా ఉన్నది మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇది కోరమండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ వారి ఇంపెల్. ఇక్కడ మరొక ప్యాకింగ్ కూడా ఉంది. ఆ ప్యాకింగ్ను కూడా మనం కట్ చేయడం జరుగుతుంది. నా చేతిలో ఒక రంపం తీసుకొని ఈ రంపం సాయంతో ఈ బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేస్తున్నాను రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ కవర్లన్నింటినీ కూడా తొలగించి ఈ క్యాప్ను మనము తీసివేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఇది మనకు ఇక్కడ ఛాయ కలర్ రూపంలో ఉంది. మరియు ఇక్కడ ఉన్నటువంటి అన్ని రకాల కవర్లన్నింటినీ కూడా మనము కట్ చేసి వీటిని అన్నింటినీ కూడా తొలగించడం జరిగింది.
చూడండి రైతు మిత్రులారా, ఇది మై గ్రోమోర్ అంటే Coromandel International Limited my Gromor వారి ఇంపెల్. ఇది ఒక గ్రోత్ ప్రమోటర్. వరిలో ఇది ఉపయోగిస్తే వరి పెరుగుదలకు, వరికి కావాల్సిన చాలా రకాల మూలకాలను, అదేవిధంగా రోగ నిరోధక శక్తిని కూడా ఈ ఇంపెల్ అనేది అందిస్తుంది రైతు మిత్రులారా. ఇక్కడ ఇంగ్లీష్లో రాయబడి ఉంది చూడండి మిత్రులారా, ఫార్ ఇయర్ స్ప్రే అని రాయబడి ఉంది. దీన్ని స్ప్రే మాత్రమే కొట్టాలి. ఇది కోరమండల్ ఇంటర్నేషనల్ my Gromor వారి ఇంపెల్. దీని యొక్క ఎంఆర్పి ఆరు వందల రూపాయలుగా ఉంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, వరి పెరుగుదలకు, వరిలో వచ్చే చీడపీడలను తట్టుకునే శక్తికి కావలసినటువంటి రోగ నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.